సమస్యల పరిష్కారంలో ప్రభుత్వానికి ప్రజలకు ప్రజానాయకులు అనుసంధానకర్తలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభిప్రాయపడ్డారు. నియోజకవర్గ పాలనపై సమ్మె ముద్రలు, ప్రజానిందలు రాకుండా చూడాల్సిన బాధ్యత కార్పొరేషన్ కార్మిక వర్గంపై ఉందని అన్నారు. ఏలూరు కోటదిబ్బ SR1 వద్ద ఏఐటీయూసీ అనుబంధ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ 35వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత జాతీయ పతాకాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం ఏఐటీయూసీ పతాకాన్ని యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు ఆవిష్కరించారు. అదేవిధంగా జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అంబేద్కర్ విగ్రహానికి మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గంలో ముఖ్యంగా నగర ప్రజానీకానికి మంచినీటి కొరత రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాటర్ సప్లై, వాటర్ వర్కర్స్ ఉద్యోగ సిబ్బందిపై ఉందని అన్నారు. ఉద్యోగ సిబ్బంది ఏమాత్రం అలసత్వం వహించినా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారని, అటువంటి పరిస్థితులను తీసుకురావద్దని ఆయన సూచించారు. ఉద్యోగ సిబ్బందికి ఏమైనా సమస్యలు ఉంటే యూనియన్ నాయకుల ద్వారా తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఏలూరు కార్పొరేషన్లో సుమారు 1000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగ సిబ్బంది పనిచేస్తున్నారని, వారందరినీ సర్వీస్ సీనియారిటీ ప్రకారం రెగ్యులర్ చేయాలని కోరారు. కార్యక్రమంలో ME P Kondalarao, DEE Tatabbai, AE Sai, union వ్యవస్థాపకులు Chilukuri Ramesh Kumar, zonal municipal employees union ప్రధాన కార్యదర్శి ఏ అప్పలరాజు, యూనియన్ నాయకులు PV Ramana, B Narayanarao, SMV Subbarao, S Srinivas, CH Harnath, D Venkateswararao, Venkatesh, SK Ali, Syed Baji, K Srinivas, D Apparao, D Durgaprasad, CH Apparao తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే బడేటి చంటి మొక్కలు నాటారు.
ఏఐటియుసి 35వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన కార్మిక సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మీకు ఏదన్నా సమస్య ఉంది అనుకుంటే ముందు చూపుతూనే రేపు రాబోయే రోజుల్లో ఇది వస్తుంది అనుకున్నప్పుడు నేను ఎంత జాగ్రత్తగా ఉంటానో అందులో మీలో కూడా బాధ్యతగా ఉన్న వాళ్ళు కొంచెం ముందు తీసుకొస్తే ఆ సమస్య రాకముందే మనం సాల్వ్ చేసుకోవడానికి అవకాశంగా ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే సమ్మెలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా మీ కోరికల మీద జరిగే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటారు. నియోజకవర్గానికి సంబంధించి మటుకు నాకు మంచి పేరు వచ్చేటట్టుగా మీ అందరూ కూడా, ఎందుకంటే లోగడ రమేష్ కుమార్ గారు వీళ్ళు చేసేటప్పుడు కౌన్సిలర్లో అప్పుడు వర్కర్లు కూడా చాలా బాధ్యతాయుతంగా చేసేవాళ్ళు. ఈ రోజున ఏమైందంటే వాళ్ళు అలసత్వం వచ్చింది. అలసత్వం రావడానికి కారణం ముందు వాళ్ళు ఏం చేయట్లే, మనం ఏం చేసే ఒకరినొకరు చూసిన తర్వాత ఇవాళ 10 మంది చేయగలిగిన వర్క్ని 20 మంది చేస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసా మీరు కూడా అన్ని అవగాహన చేసుకోండి. రాష్ట్రం అభివృద్ధి చెందాలి. మీరు అందరూ బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే మీ అందరికీ బాగుంటుంది. 1వ తారీఖే జీతాలు పండి అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత ముందు చూపుతో ఆలోచించేది. ఎందుకనంటే మనం 5 సంవత్సరాల్లో చాలా నష్టపోయాం. ఆ 5 సంవత్సరాల్లో నష్టపోయిన భర్తీని పోవడాలంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా చేస్తేనే కానీ అయ్యేదే లేదు.
అన్నీ కట్ చేసేస్తే ఏది అవ్వదు. మీరు కూడా నాకు సహకరించరు. కటింగ్ ఏమి అవసరంలా, ఒక్క పావలా మార్పు సరిపోద్ది. ముప్పావలా మీరు అలాగే ఉంటే ఒక్క పావలా మార్పుతో మనం అనేక విధానాన్ని మనం చేసుకోవచ్చు. తప్పనిసరిగా మీరు అందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి యూనియన్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి అవగాహన ఉన్న నాయకులు కాబట్టి వాళ్ళు కూడా మీకు చెప్పాలి. తప్పనిసరిగా ఏదున్నా సరే ముందుగా పరిష్కరించుకుంటాం. ఏ ఒక్కరి పట్ల మనం ఏమి ఇబ్బంది పడుకోకుండా అందరూ కూడా పరిష్కరించే విధంగా మీరు కూడా సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank
చంటి గారి అన్నగారు బుజ్జి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ యొక్క కార్యాలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాని సూర్య వెంకటరత్న కూడా హితోధికంగా సహాయం చేశారు. అదేవిధంగా సమస్యలు పరిష్కరించడంలో బుజ్జి గారు మున్సిపాలిటీలో ఉన్నప్పుడు వైస్ చైర్మన్ గాను, అలాగే ఎమ్మెల్యే గాను మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా చంటి గారు కూడా అటువంటి సహాయ సహకారాలు అందించే మనస్తత్వం ఉన్న వ్యక్తి అయినా, ఎందుకంటే ఎన్నికల ముందు మనం నిర్వహించిన అనేక కార్యక్రమాలకి అంగన్వాడీ కానీ ఇతర కార్యక్రమాలు కానీ మున్సిపల్ వర్కర్ సమస్యల సమ్మె మీద కానీ ఆయన సహాయ సహకారాలు అందించి ఆ సమ్మె శిబిరాలకు కూడా ఆయన ఆర్థిక సహాయం చేసిన ఘనత ఉన్న వ్యక్తి. అలాగే jute mill, ఏలూరు jute mill మూతపడినప్పుడు సుమారు 45 రోజుల పాటు దీక్షలు చేస్తే ఆ దీక్షలకు సంబంధించిన ఖర్చులను కూడా ఆయనే భరించిన మహోన్నత వ్యక్తి. అటువంటి చంటి గారు రానున్న కాలంలో ఏలూరు నియోజక అభివృద్ధితో పాటు మన కార్మికుల సమస్యల పరిష్కారానికి దోహదపడుతుందని భావిస్తున్నాం.
భారీ ఎత్తున దీనికి కూడా శతాబ్ది ఉత్సవాల కింద చేయడం కూడా జరిగింది. ఆ రోజునే బండి వెంకటేశ్వరరావు అన్నయ్య, అప్పలరాజు గారు అడిగారు, మాకు విశ్రాంతి ఉద్యోగులకి చెట్లు కింద ఉంటున్నాం, ఎండకి ఎండుతున్నాం, మాకు ఏదైనా కట్టాలంటే అప్పటికప్పుడు బడేటి కోట రామారావు బుజ్జి గారు ఎమ్మెల్యేగా జనరల్ ఫండ్ నుంచి ఏఏ రామారావు పురమాయించి ఈ యొక్క స్థలంలో ఈ యొక్క నిర్మాణం కూడా చేపిస్తాం. ఒక్క తెలుగుదేశం పార్టీకే దక్కింది తప్ప ఇంకా ఏ పార్టీకి దక్కలేదు.